ఆకాశవాణి సింగిడి స్త్రీల కార్యక్రమం.
ఆకాశవాణి ఈనాటి సింగిడి కార్యక్రమంలో ఎవరైనా అంతే కదా శ్రీమతి జి.ఎస్. లక్ష్మి గారి కథానిక వింటారు.
కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికం. కళ్ళు మూసుకుని భక్తి పారవశ్యంతో పక్కనున్న గుడిలోంచి వినిపిస్తున్న వెంకటేశ్వర సుప్రభాతం వింటున్న రాజారావు కాఫీ అన్న భార్య రుక్మిణి మాటలకి టప్పుమంటూ స్టూల్ మీద పెట్టిన కాఫీ కప్పు శబ్దానికి టక్కున కళ్ళు తెరిచాడు. కాఫీ కప్పు స్టూల్ మీద పెట్టి వంటింట్లోకి వెళ్ళిపోతున్న రుక్మిణిని విస్తుపోయి చూశాడు రాజారావు. ఇదివరకు ఇలా ఉండేది కాదు రుక్మిణి. ఇద్దరికీ కలిపి 2 కప్పుల కాఫీ తీసుకొచ్చేది. ఇద్దరు బాల్కనీలో ఎదురెదురుగా కూర్చుని దేశంలో జరుగుతున్న విశేషాలు తను చెప్తుంటే చుట్టుపక్కల్లోనూ ఇరుగు పొరుగుల్లోనూ ఉన్న విషయాలని రుక్మిణి చెప్పేది. ఇద్దరూ కలిసి ఉదయాన్నే కనీసం ఓ పావుగంటైనా అలా మాట్లాడుకున్నాక రుక్మిణి పనుల్లోకి వెళ్ళగానే తను పేపర్ పుచ్చుకుని కూర్చునేవాడు. ఆ సమయం అంటే రాజారావుకి చాలా ఇష్టం. పిల్లలని సెటిల్ చేసి రిటైర్ అయ్యాక అప్పటిదాకా దేనికో దానికి హడావిడి టెన్షన్ పడుతున్న తమిద్దరికీ రోజూ ఉదయాన్నే అలా కాసేపు మాట్లాడుకుంటే ఎంతో బాగుండేది. కానీ ఏంటో ఈ మధ్యన రుక్మిణి తనతో కూర్చుని కాఫీ తాగటం లేదు, కబుర్లు చెప్పటం లేదు. ఇదివరకు ఎప్పుడూ లేనిది మాట్లాడితే నాకు ఇలాగే కావాలి, నేను ఇలాగే చేస్తాను అండం మొదలుపెట్టింది. దీని సంగతి ఏమిటో ఇవాళ తేల్చుకోకపోతే లాభం లేదు అనుకున్నాడు రాజారావు. నీ కాఫీ ఏది అని అడిగాడు వెడుతున్న రుక్మిణికి వినిపించేలా గట్టిగా. నాది నేనిక్కడ తాగుతున్నాను అంటూ హాల్లో టీవీ ముందు కూర్చుంది రుక్మిణి. ఇలా రా, కలిసి తాగుదాం సౌమ్యంగా పిలిచాడు. రాను, నాకిక్కడే బాగుంది అక్కడి నుంచే కదలకుండా జవాబిచ్చింది రుక్మిణి. కోపం వచ్చింది రాజారావుకి. చివ్వున లేచి కాఫీ కప్పు చేత్తో పట్టుకుని హాల్లోకొచ్చి రుక్మిణి ఎదురుగా నిలబడ్డాడు. ఏ, అక్కడ కూర్చోవచ్చు కదా అని అడిగాడు. ఇక్కడ కూర్చుంటే మీసేమేం పోయింది అంది రుక్మిణి. ఉన్నవాళ్ళం ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగొచ్చు కదా అన్నాడు. నాకు ఆ కబుర్లు నచ్చవు, నాకు ఈ పాటలు ఇష్టం, అందుకే ఇక్కడికి వచ్చేశాను అంది రుక్మిణి. ఎంతసేపు పాటలు సీరియళ్ళేనా? దేశంలో ఏం జరుగుతోందో తెలుసుకోవద్దా? నూటిలో కప్పలా ఇలాగే ఉంటావా? నిన్ను ఎడ్యుకేట్ చేయాలనుకోవడం శుద్ధ వేస్ట్ అన్నాడు రాజారావు.
వేస్ట్ అని తెలిసింది కదా, ఇంకెందుకు నా వెనకాల పడతారు? నా స్పేస్ నాకు వదిలేయండి అంది రుక్మిణి. రుక్మిణి నోట కొత్తగా వచ్చిన మాట వింటున్న రాజారావు నోట మాట రాకుండా అయిపోయాడు. కాసేపటికి కానీ షాక్లోంచి తేరుకోలేకపోయాడు. నీ స్పేసా అన్నాడు. అవును, నా స్పేసే మరోసారి స్పష్టంగా చెప్పేసి అక్కడి నుంచి లేచి వంటింట్లోకి వెళ్ళిపోయింది రుక్మిణి. రాజారావు రుక్మిణిల పెళ్ళయి 30 ఏళ్ళవుతోంది. ఇంట్లో మాట బయట పెట్టుకోకుండా గుట్టుగా సంసారం చేసుకుంటూ చాలామంది దంపతుల్లాగే వీళ్ళు జీవితం గడిపేశారు. కొడుకు కూతురు వాళ్ళ కాపరాలు వాళ్ళు చేసుకుంటున్నారు. రాజారావు రిటైర్ అయ్యి 2 ఏళ్ళయింది. స్వంత ఇల్లుంది, పెన్షన్ వస్తోంది. ఇంకా కాలక్షేపానికి ఇంట్లో టీవీ, అందులో ప్రవచనాలు, బయటకెడితే దేవాలయాలు ఉండనే ఉన్నాయి. అంతా బాగానే జరిగిపోతుంటే ఇప్పుడు కొత్తగా రుక్మిణికి కావలసిన స్పేస్ ఏంటో రాజారావుకి అర్థం కాలేదు. నిజం చెప్పాలంటే రాజారావుకేంటి, అసలు తనకేం కావాలో రుక్మిణికి అర్థం కావటం లేదంటే సరిగ్గా ఉంటుంది. అసలు జరిగిన విషయం ఏంటంటే, నెల్లాళ్ల క్రితం రుక్మిణి చుట్టాల పెళ్లికంటూ విజయవాడ వెళ్ళింది. పక్కనే గుంటూరులో ఉన్న కూతురు విజయ్ కూడా ఆ పెళ్లికొచ్చి అక్కడి నుంచి తల్లిని తనతో పాటు తనుండే గుంటూరు తీసుకెళ్ళింది. అల్లుడు మాధవ్ అక్కడ బ్యాంకులో పనిచేస్తున్నాడు. కూతురు బలవంతం మీద వాళ్ళింట్లో 4 రోజులుంది రుక్మిణి. అక్కడ చూసింది కూతురి కాపరాన్ని పరిశీలనగా. పొద్దున్నే వెళ్ళిపోతాడు మాధవ్. ఏది బాగున్నా బాగులేకపోయినా, ఆలస్యమైనా, అసలు ఏమీ చేయకపోయినా ఏ పూట కూడా విజయ్ని కేకలు వేయడం మాట అటుంచి విసుక్కోను కూడా విసుక్కోలేదతను. భర్త బ్యాంకుకి వెళ్ళగానే తల్లిని తీసుకుని విజయ ఆ ఊళ్ళో చూడవలసిన ప్రదేశాలన్నీ చూపించింది. చుట్టాలు స్నేహితులేళ్లకి తీసుకెళ్ళింది. ఇంటికొచ్చాక డబ్బు లెక్కలు మాధవ్ అడగగాను విజయ్ చెప్పగాను విననేలేదు రుక్మిణి. పొద్దున్న విజయ్ లేస్తే కాఫీ పెడుతుంది, లేకపోతే మాధవే పెట్టుకుని తాగేస్తాడు. సాయంత్రం అతను వచ్చేటప్పటికి ఇంట్లో ఉండాలని కానీ, రాగానే కాస్త కాఫీ ఇవ్వాలని కానీ లేకుండా విజయ ఏవో ప్రోగ్రాంలు పెట్టుకుంటుంది. ముఖ్యంగా సరిగ్గా మాధవ్ ఇంటికొచ్చే టైంకి సంగీతం క్లాసులంటూ కూతురు బయటికి వెళ్ళడం అస్సలు నచ్చలేదు ఆవిడికి. ఓ మొగుడికి ఇచ్చే కనీస గౌరవం కూడా అల్లుడికి కూతురు ఇవ్వకపోవడం రుక్మిణికి అస్సలు నచ్చలేదు. అత్తింట్లో వినయంగా నడుచుకుని తనకి పేరు తెస్తుందనుకున్న కూతురు ఇలా ప్రవర్తించడం చూసి తట్టుకోలేకపోయింది రుక్మిణి.
అందులోనూ ఆ రోజు జరిగిన విషయం కూడా అలాంటిదే మరి. మాధవ్ బ్యాంకుకి వెళ్ళగానే విజయకి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఫ్రెండ్స్ చాలామంది కలుస్తున్నారని, అందుకే అందరూ కలిసి సరదాగా అమరావతి ప్రోగ్రాం వేసుకున్నారని, విజయ్ని వాళ్ళ అమ్మగారిని కూడా తీసుకుని రమ్మని చెప్పింది. వెంటనే విజయ సరేననేసి తల్లిని బయలుదేరదీసింది. అదేమిటే అల్లుడు గారిని అడగొద్దు? ఆశ్చర్యంగా అడిగింది విజయ్ని. అతను రావాలంటే అతనికి కుదురుతుందో లేదో అడగాలి, కానీ నేను వెళ్ళడానికి అతని పర్మిషన్ ఎందుకు అంది విజయ. చెప్పకుండా వెళ్ళడమా? కంగారు పడింది రుక్మిణి. ఎందుకు చెప్పను, దారిలో పెడుతూ ఫోన్ చేసి చెప్తాలే, సాయంత్రానికి వచ్చేస్తాంగా, టైం అయిపోతుంది పదా అంటూ తల్లిని బయలుదేరదీసింది. కారణాలు ఏమైతేనే సాయంత్రానికల్లా వచ్చేద్దామనుకున్న వెళ్ళిన వాళ్ళందరూ మళ్ళీ గుంటూరు చేరేసరికి రాత్రి 8 అయింది. ఇంటికెళ్ళాక మాధవ్ విజయ్ని ఎన్నెన్ని మాటలనేస్తాడో, అవి వింటూ ఎలా భరించాలో అని భయపడుతూ ఇంటికొచ్చిన రుక్మిణి నవ్వుతూ తలుపు తీసిన అల్లుణ్ణి చూసి తెల్లబోయింది. అంతేకాకుండా వీళ్ళొచ్చేసరికి మాధవ్ హోటల్ నుంచి భోజనం కూడా ఆర్డర్ చేసి తెప్పించి పెట్టాడు. రుక్మిణికి మనసు నిండిపోయింది. ఎంత మంచివాడు అల్లుడు అనుకుంటూ మురిసిపోయింది. మర్నాడు అతను బ్యాంకు వెళ్ళాక కూతురుతో అదే మాటంది. ఎవరు? మా ఆయన అంది వెటకారంగా విజయ. అదేమిటే అలా అంటావు? ఇదే మీ నాన్న అయితే చెప్పకుండా వెళ్ళినందుకే కాదు, ఆలస్యంగా వచ్చినందుకు కూడా ఎంత గొడవ చేస్తారు. బయట నుంచి ఎంత ఆలస్యంగా వచ్చినా మళ్ళీ వంటగదిలో దూరి వండి పెడితే తప్పితే ఇలాంటప్పుడు కూడా బయట నుంచి తెప్పించినవి తింటారా మీ నాన్న? తనన్నదానిలో తప్పు లేనట్టు సూటిగా అడిగింది రుక్మిణి. విజయ్ నవ్వింది. అమ్మా, తప్పంతా నువ్వు చేసి మధ్యలో మా నాన్నని అంటావెందుకు? నేనా? ఏం తప్పు చేశాను? అర్థం కాలేదు రుక్మిణికి. నువ్వే కాదు, నీ తరంలో ఆడవాళ్ళందరూ ఈ తప్పే చేశారు. మా అత్తగారు కూడా అంతే. ఇంట్లో మగవాళ్ళు చెప్పినట్టు వినడమే మీరు చేసిన తప్పు. వాళ్ళు నిలబడమంటే నిలబడ్డం, కూర్చోమంటే కూర్చోవడం, ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళు వెళ్ళమంటేనే వెళ్ళడం, పుట్టింటికైనా సరే వద్దంటే మానేయడం, ఏది వండమంటే అదే వండడం, వాళ్ళు తీసుకెళ్ళిన చోటికే వెళ్ళడం, వాళ్ళు కొని తెచ్చిన చీరలే కట్టుకోవడం, ఇవన్నీ మీరు చేసిన తప్పులే. మొగుడు చెప్పినట్టు వినడం తప్పంటావేమిటే? మా పెద్దవాళ్ళు మాకు అలాగే చెప్పి పంపించారు.
అంది రుక్మిణి. అది నిజమే. ఒక విధంగా చూస్తే అది మీ తప్పు కూడా కాదులే. మీ పెద్దవాళ్ళు మీకు అలాగే ఉండమని చెప్పి అత్తారిళ్ళకి పంపారు. అంటే నువ్వు కూడా నాకు అలాగే చెప్పావనుకో. కానీ మీ తరానికి మా తరానికి మధ్య ఉన్న అంతరం ఏమిటంటే, మాకు కాస్త విద్యావంతులమయ్యే అవకాశం వచ్చింది కనుక కేవలం ఎదుటి మనిషి చెప్పింది చెయ్యడమే కాకుండా అది అవసరమో కాదో ఆలోచిస్తున్నాం. అందుకే గుడ్డిగా మొగుడు ఏది చెప్తే అది చెయ్యం. మా ఆయన కూడా మా అత్తగారిని చూస్తూ మీలాగే పెరిగారు. పెళ్ళైన కొత్తలో సరిగ్గా మామగారిలాగా నాన్నగారిలాగే ఉండేవారు. కాస్త చదువుకుని బయట నలుగురిని చూస్తున్న నేను మీలాగా ఉండలేకపోయాను. అలాగని సంసారం మొగుడు వద్దనుకోలేదు. ఇల్లాలుగా నా బాధ్యత నాకు తెలుసు. అది ఇంకొకళ్ళు నాకు చెప్పే అవకాశం ఇవ్వను. కానీ నాకంటూ నాకు కొన్ని కావాలి. మా ఆయనకి బ్యాంకు ఇల్లు తప్పితే మరొకటి అక్కర్లేదు. అలా ఒంటికాయ సంతకంలా నేను ఉండలేను. కొత్త కొత్త విద్యలు ఏమైనా నేర్చుకోవాలనిపించేది. మీ తరం వాళ్ళైతే మాకు ప్రాప్తం లేదని ఓ నిట్టూర్పు విడిచేసి లోపల లోపలే కుమిలిపోయేవారు. కానీ మా తరం వాళ్ళం అలా ఉండలేకపోతున్నాం. మాకంటూ ఒక స్పేస్ కోసం ప్రయత్నించాం. ఏదైనా ముందు ఇంట్లోంచే మొదలవ్వాలి. అందుకోసం ముందు మొగుణ్ణి మార్చుకోవాలి. కానీ ఆయనని ఇలా నన్ను అర్థం చేసుకునేలా మార్చుకుందుకు ఇన్నేళ్లు పట్టింది నాకు. ఇప్పుడు నాదంటూ నాకు స్పేస్ ఉంది అంది విజయ. కూతురు చెప్పింది ఆశ్చర్యంగా వింటోంది రుక్మిణి. నీకంటూ ఒక స్పేస్ ఏంటే, ఇల్లంతా నీదే కదా అంది. అబ్బా అమ్మా, స్పేస్ అంటే ఇంట్లో చోటు కాదమ్మా. ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది? సరే సరిగ్గా విను. ఎప్పటినుంచో మగవాళ్ళకి ఒక ఇల్లే కాకుండా బయట ఆఫీసుకు కూడా వెడతారు కనుక నాలుగు రకాల మనుషులతో పరిచయాలు ఏర్పడడం వల్ల ఒకే ధ్యాసలో ఉండరు. వాళ్ళకి ఇంట్లోనూ బయట కూడా కావలసినట్టు నడుచుకునే అవకాశం ఉంది. ఒకళ్ళని పర్మిషన్ అడగాల్సిన అవసరం కానీ, ఒకళ్ళకి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి కానీ వాళ్ళకి ఉండదు. కానీ ఆడవాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి మొగుడికి ఏం కావాలి, ఇల్లు ఎలా చక్కబెట్టాలి, చుట్టుపక్కలను ఎలా సముదాయించాలి అని ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల కొన్నాళ్ళకి వాళ్ళని వాళ్ళు మర్చిపోతారు. వాళ్ళ ఇష్టాలు ఆశలు గంగలో కలిసిపోతాయి. దానివల్ల విసుగు చిరాకు ఎక్కువై ఆ ప్రభావం ఆ ఇల్లాలి ఆరోగ్యం మీద, ఇంట్లో వాళ్ళ మీద పడుతుంది. అలా కాకుండా ప్రతి వాళ్ళు రోజులో ఎంతో కొంత టైం వాళ్ళ కోసం, కేవలం వాళ్ళ కోసమే కేటాయించుకుని ఆ టైంలో వాళ్ళకి ఇష్టమైన పనులు చేసుకోవడాన్ని వాళ్ళ స్పేస్ వాళ్ళు తీసుకోవడం అంటారు. ఊపిరి పీల్చుకుందుకు కాసేపు ఆగింది విజయ. దానివల్ల ఏమొస్తుంది అడిగింది రుక్మిణి.
మనసుకి సంతృప్తి వస్తుంది. ఆ టైంలో మనకి ఇష్టమైన పని చేసుకుంటున్నందుకు సంతోషంగా అనిపిస్తుంది. ఆ సంతోషం వల్ల ఇంటి పని మరింత ఇష్టంగా చేసుకుంటారు. అందుకే ప్రతి వాళ్ళకి వాళ్ళ స్పేస్ వాళ్లకు ఉండాలి అంటారు. రుక్మిణి ఆలోచనలో పడింది. నిజమే కదా, పొద్దున్న లేచిన దగ్గర నుంచి మొగుడి చేత మాట పడకుండా ఉండాలని ఎన్ని విధాలుగా తన మనసును అదింపెట్టుకుంటుంది ఏ ఇల్లాలైనా. నయం, ఇప్పటికైనా కూతురు తన కళ్ళు తెరిపించింది అనుకుంది. ఈ స్పేస్ సంగతి ఏమిటో చూడాల్సిందే అని నిర్ణయించుకున్న రుక్మిణి గుంటూరు నుంచి వచ్చినప్పటి నుంచి రాజారావు బాల్కనీలో ఉంటే తను హాల్లో కూర్చుంటోంది. అతను హాల్లోకి వస్తే తను బెడ్రూమ్లోకి వెళ్ళిపోతోంది. అతను బెడ్రూమ్లోకి వస్తే తను వంటింట్లో దూరిపోతోంది. ఇదంతా చూస్తున్న రాజారావు ఇంక ఊరుకోలేక ఒకరోజు రుక్మిణిని నిలదీశాడు. ఏంటి ఈ దాగుడుమూతలు? నీకేం కావాలి? సూటిగా చెప్పు అడిగాడు. రుక్మిణి తనకి తనే ధైర్యం చెప్పుకుంది. నా స్పేస్ నాకు కావాలి అంది నెమ్మదిగా అయినా దృఢంగా. ఏంటి? తెల్లబోయాడు రాజారావు. ఈసారి కాస్త గట్టిగానే చెప్పింది. నేనేమీ దాగుడుమూతలాడటం లేదు. నా స్పేస్ నాకు కావాలి కనుకే మీరున్న దగ్గర కాకుండా వేరే చోటకొచ్చి కూర్చుంటున్నాను. వింటున్న రాజారావుకి పక్కున నవ్వొచ్చింది. స్పేస్ అంటే చోటు మారడం అని ఎవరు చెప్పారు నీకు? ఒకళ్ళు చెప్పేదేమిటి? మీ దగ్గర కూర్చుంటే కూర్చున్నంతసేపు దేశంలో గొడవలన్నీ మొదలెడతారు. లేకపోతే నేను చేసిన తప్పులన్నీ వరుసగా వల్లవేస్తారు. నాకు ఇష్టమైన పాటలు విననివ్వరు. నన్ను నేను తిట్టుకుంటూ అక్కడ కూర్చోవడం కన్నా నా స్పేస్ నేను చూసుకోవడం మంచిది కదా. ఉగ్గబట్టుకుని అనాలనుకున్నవన్నీ కక్కేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది రుక్మిణి. రాజారావుకి నోట మాట రాలేదు. రుక్మిణి అన్న మాటలు అతన్ని బాగా ఆలోచించేలా చేశాయి. అవును నిజమే, తనకి ఇష్టమైనవే రుక్మిణికి కూడా నచ్చాలనుకోవడం తన మూర్ఖత్వమే. పెళ్ళైన కొత్తల్లో రుక్మిణి రేడియో పెట్టినప్పుడల్లా తను వెళ్ళి కట్టేసేవాడు. తనకి నిశ్శబ్దంగా ఉండాలి ఇల్లెప్పుడు. ఆ రోజుల్లో రుక్మిణి పుస్తకాలు ఎక్కువగా చదివేది. ఒకరోజు ఎప్పుడో చాలా మామూలుగా నా డబ్బులన్నీ నీ పుస్తకాలుగా పెట్టేస్తున్నావు అన్నాడు హాస్యంగా. అంతే, ఆ తర్వాత నుంచి రుక్మిణి ఒక్క పుస్తకం కొనగా తను చూడలేదు. అలా కొనలేదని కూడా తెలుసుకోలేకపోయాడు. అసలు రుక్మిణికి ఏం కావాలో తను ఎందుకు ఆలోచించలేదు? అలా ఆలోచించకపోవడం వల్లే రుక్మిణి ఇప్పుడు తన ఎదురుగా కూడా కూర్చుందుకు ఇష్టపడటం లేదని అనుకోగానే ఒక్కసారిగా నీరసం ఆవహించింది అతన్ని. అక్కడే కూలబడిపోయి ఆలోచనలో పడిపోయాడు. 4 రోజులు గడిచిపోయాయి. ఒకరోజు రుక్మిణి పేరు మీద ఇంటికి ఒక పార్సిల్ వచ్చింది. ఆశ్చర్యపోతూ పార్సిల్ విప్పి చూసిన రుక్మిణి మొహం మందారంలా విచ్చుకుంది. అందులో ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందిన నవలలు, కథల పుస్తకాలు ఉన్నాయి.
రుక్మిణి హావభావాలను పరిశీలనగా చూస్తున్న రాజారావు రుక్మిణి చేయి పట్టి కుర్చీలో కూర్చోబెట్టి నచ్చేయా అని అడిగాడు. రాజారావుని అబ్బురంగా చూసింది రుక్మిణి. నెమ్మదిగా రుక్మిణి చేయి తన చేతిలోకి తీసుకుని, ఇవే కాదు, కొన్ని వీక్లీస్కి మంత్లీస్కి కూడా చందా కట్టాను, అవి కూడా వస్తాయి. అంతేకాకుండా ఊళ్ళో ఉన్న 2 సంగీత సాహితీ సంస్థల్లో నీ పేరు చేర్చాను. అక్కడ సంగీత కచేరీలు, సాహిత్య సభలు అవుతుంటాయి. నీకు నచ్చిన వాటికి హాయిగా వెళ్ళు అన్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అంది రుక్మిణి. ఇప్పటికైనా నీకు ఇష్టమైనవి సమకూర్చే అవకాశం వచ్చింది, కాదనకు. అలాగని నీ స్పేస్లో నువ్వు ఉండిపోయి నాకు స్పేస్ లేకుండా చెయ్యవు కదా అన్నాడు. బ్రతిమాలుతున్నట్టు అడుగుతున్న రాజారావుని చూసి కదిలిపోయింది రుక్మిణి. మొత్తం అంతా మన స్పేసే, అందులో ఓ మూల చిన్నగానే ఉంటుందిలేండి నా స్పేస్ అంది నవ్వుతూ.
మీరింతవరకు ఎవరైనా అంతే కదా శ్రీమతి జి.ఎస్. లక్ష్మి గారి కథానిక.